Hello friends, welcome back to our channel. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనా భారత్లో తలదాచుకుంటోంది. ఈ క్రమంలో UK విదేశాంగ కార్యదర్శితో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ ఫోన్లో మాట్లాడారు. ఈ విషయాన్ని ఎక్స్ ఖాతా వేదికగా వెల్లడించారు. హింసాత్మక నిరసనల మధ్య షేక్ హసీనా ప్రభుత్వం పతనం కావడం, ఇతర పరిణామాలపై లామీతో చర్చించినట్టు తెలిసింది. వీరిద్దరి మధ్య ఫోన్ సంభాషణ మాజీ ప్రధాని షేక్ హసీనా UK ఆశ్రయం గురించి చర్చించనున్నట్టు తెలుస్తోంది. భారత్లో తలదాచుకుంటున్న షేక్ హసీనా భవిష్యత్తు ప్రణాళిక ఏంటనే విషయంపై ఇప్పటివరకు భారత్ గానీ అటు UK గానీ స్పందించలేదు. షేక్ హసీనా ఢిల్లీలోనే కొనసాగుతుందా లేక తర్వాత మరో ప్రదేశానికి మారుతుందా అనేది స్పష్టంగా తెలియలేదు. అయితే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా కుమారుడు సజీబ్ వాజెద్ జాయ్ ఆశ్రయం కోసం ఆమె ప్రణాళికలు యునైటెడ్ స్టేట్స్లో ఉన్నాయా లేదా యునైటెడ్ కింగ్డమ్లో ఉన్నాయా అనే దానిపై తన తల్లి నిర్ణయం తీసుకోలేదని పేర్కొన్నారు. షేక్ హసీనా మరికొంతకాలం ఢిల్లీలోనే ఉంటారని ఆమె కుమారుడు తెలిపారు. నోబెల్ గ్రహీత మహ్మద్ యూనస్ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా నిన్న సాయంత్రం ప్రమాణ స్వీకారం చేశారు. బహిష్కరణకు గురైన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఎట్టకేలకు మౌనం వీడారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో తప్పనిసరి పరిస్థితుల్లో పదవి నుంచి తప్పుకున్న హసీనా ప్రాణాలు కాపాడుకోవడానికి భారత్కు చేరుకున్న విషయం తెలిసిందే. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన తర్వాత మొదటిసారి తన దేశంలో పరిస్థితులపై ఆమె స్పందించారు. దేశంలో విధ్వంసకర చర్యలు, హత్యలకు పాల్పడిన అల్లరి మూకలను కఠినంగా శిక్షించాలని హసీనా కోరారు. తన తండ్రి బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజీబుర్ రెహమాన్ విగ్రహం ధ్వంసం చేసినందుకు న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ మేరకు ట్విట్టర్లో షేక్ హసీనా ఉద్వేగపూరిత లేఖను పోస్టు చేశారు. జాతీయ సంతాప దినంగా గౌరవప్రదంగా జరుపుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. బంగబంధు భవన్లో పూలమాలలు వేసి నివాళులర్పించి మోక్షం కోసం ప్రార్థించాలి. గత జులై నుంచి ఆందోళనల పేరుతో విధ్వంసానికి తెగబడ్డారు. హింస చెలరేగి చాలామంది జీవితాలు కోల్పోయారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, మహిళా పోలీసులు, పాత్రికేయులు, సామాజిక కార్యకర్తలు, శ్రామికులు, అవామీ లీగ్ అనుబంధ సంస్థల నాయకులు, కార్మికులు, పాదచారులు, వివిధ సంస్థల ఉగ్రదాడిలో మరణించిన వారికి సంతాపం తెలియజేస్తున్నారు. హింసాత్మక ఘటనలపై దర్యాప్తు జరిపి కారకులను గుర్తించి కఠినంగా శిక్షించాలని ఆమె అన్నారు. పాక్ నుంచి విడిపోయి స్వతంత్ర దేశంగా అవతరించిన బంగ్లాదేశ్కు హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ తొలి ప్రధానిగా ఎన్నికయ్యారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సైన్యం చేతిలో హసీనా కుటుంబం దారుణ హత్యకు గురైంది. ఆ సమయంలో విదేశాల్లో ఉండటం వల్ల హసీనా, ఆమె సోదరి రెహానాలు ప్రాణాలతో బయటపడ్డారు. కొన్నాళ్లు భారత్లోనే ఆశ్రయం పొందిన హసీనా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తిరిగి బంగ్లాదేశ్లోకి అడుగుపెట్టారు. రాజకీయాల్లోకి ప్రవేశించి తన తండ్రి నెలకొల్పిన అవామీ లీగ్ పార్టీ బాధ్యతలు చేపట్టారు. తొంభై ఆరు బంగ్లాదేశ్ ఎన్నికల్లో ఆ పార్టీ విజయం సాధించడంతో హసీనా ప్రధాని పదవి చేపట్టారు. మళ్ళీ రెండు వేల ఎనిమిది నుంచి ఆమె వరుసగా నాలుగు సార్లు గెలిచి ప్రధానిగా కొనసాగుతూ వచ్చారు. ఈ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.